నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ బాలనగర్ డీసీపీ కార్యాలయంలో మేచల్ డీసీపీ కోటిరెడ్డి మీడియా సమావేశం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి గాజుల రామారాం జరిగిన కాల్పుల ఘటనలోని నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన పోలీసులు ఈ నెల ఇరవై ఏడు తారీఖు అర్ధరాత్రి గాజుల రామారాం ఎల్ఎన్ బార్ సమీపంలో జరిగిన గొడవలో ముఖ్య నిందితుడు నరేష్ ఆదేశాలతో కాల్పులు జరిపి అనుచరుడు శివ నరేష్ తో పాటు మరో పద్నాలుగు మంది నిందితులను పట్టుకున్నామని వారి వద్ద నుండి ఒక ఇల్లీగల్ దేశీయ తుపాకి ఎనభై ఏడు రౌండ్లు లైట్ లో మూడు కార్లు ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం పరుచుకున్నామని తెలిపారు ఇలా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇంటర్వీరింగ్ నైట్లో జీర్మెట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఎల్ఎన్ బార్ దగ్గర పార్వెల్ రెస్టారెంట్ దగ్గర జరిగినటువంటి గొడవలో దాదాపు పదిహేను మంది నేలస్తుల్ని అదుపు తీసుకొని ఈరోజు వాళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది ఇందులో వివరాలు చూస్తే పూర్ణిమ అజయ్ చంద్ర అండ్ గౌతమ్ వీళ్ళు ముగ్గురు కూడా మల్లంపేట నుంచి గాదుల రామారంలో వెళ్తున్న క్రమంలో వాళ్ళ బైక్ పెట్రోల్ ఆ ఐలెన్ ఎల్ఎన్ బార్ దగ్గర ఉన్నటువంటి లో పెట్రోల్ తీసుకునేటువంటి క్రమంలో ఆ బార్ సంబంధించిన వాళ్ళు చూడటం అడ్డగించడం అటగించిన క్రమంలో వీళ్ళు తిరగబడి వాళ్ళ మీద గొడవ పడటం ఈ గొడవ జరుగుతున్న ప్రాసెస్లో ఈ పూర్ణిమ అంత ముందే పరిచయం ఉన్నటువంటి నరేష్కి చివకి ఫోన్ చేయడం వాళ్ళు ఉట్టిన కార్ వెహికల్ బెలిన వెహికల్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని అక్కడికి రావటం రావడంతో పాటు అప్పటికే నరేష్ దగ్గర ఉన్నటువంటి ఒక కంట్రీ మేడ్ పిస్టల్ని అనాథరైజ్డ్గా లైసెన్స్ లేకుండా ఉన్నటువంటి పిస్టల్ని అతని స్వాధీనలో ఉంటుంది ఆ ని శివ తీసుకొని నరేష్ ఆదేశాలతో ఎమ్మంటే రాగానే పైర్ ఓపెన్ చేయడం ఆ పైర్లో వాళ్ళు తప్పించుకోవడం తర్వాత ఇతను కార్ వెహికల్ తోటి వాళ్ళని గుద్దే ప్రయత్నం చేయడం అందులో వాళ్ళు తప్పించుకొని గాయాల పాలయ్యి పారిపోవడం జరుగుతుంది ఇందులో ఈ నరేష్ శివతో పాటుగా వచ్చినటువంటి వ్యక్తులు సోహెల్ శాంసన్ నరేందర్ మరియు ఉజ్వల్ వీళ్ళందరూ కూడా బెలన వెహికల్ రావడం జరిగింది నరేష్ శివ కారు వెహికల్ వస్తారు అదేవిధంగా వీళ్ళతో పాటు ఈ ఒక నెల రోజుల క్రితమే అంటే అగస్టు అని చెప్తున్నాడు ఇంకా పూర్తిగా మనం సమాచారం తీసుకోవాల్సి ఉంది ఇది హిస్టర్ బీహార్ పోయి అక్కడ అప్పటికే ఇక్కడ మన ఇక్కడ పనిచేసి మళ్ళీ బీహార్ వెళ్ళిపోయినటువంటి అమిత్ అమిత్ సాయంతో వీళ్ళ ఫ్రెండ్స్ నరేష్ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సమీర్ బుగ్గప్ప కరణ్ జగ్గు వీళ్ళతో కలిసి బీఆర్ వెళ్ళి అమిత్ సాయంతో ఒక కంట్రిబ్యూట్ లిస్టల్ని ఒక హండ్రెడ్ లైవ్ రౌండ్స్ని తీసుకొచ్చుకోవడం జరుగుతుంది అంటే అప్పటికే నరేష్ కొంచెం రియల్ ఎస్టేట్లో వ్యాపారాలు చేయడం అక్కడక్కడ ఇంకా ఆయన మీద నేర చరిత్ర బాగానే ఉన్నది ఇప్పటికే మనకి దుండిగల్ లో నాలుగు కేసులు సంగారెడ్డిలో ఒక కేసు ఉండేట్టుగా మనకి సమాచారం ఉంది ఇవి కాకుండా ఇంకా కూడా నమోదు కానీ కానీ ఇంకా రెవెన్యూ దగ్గర కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయని తెలుస్తుంది ఇవన్నీ కూడా ఉన్నాయని తెలుస్తుంది ఇవన్నీ కూడా మేము సేకరించి ఇతని మీద షీట్ ఓపెన్ చేయడము అవసరమైతే పీడ్యాక్ పెట్టడం కూడా జరుగుతుంది ఈరోజు మనము వీళ్ళ దాదాపు పదిహేను మందిని ఎవరైతే ఫస్ట్ ఇనిషియల్గా ముగ్గురు కూడా పడ్డారు ఆ తర్వాత నరేష్ శివతో పాటు ఒక నలుగురు రావడం జరిగింది అదేవిధంగా బీహార్ పోయి ఎవరైతే పిస్టల్ కొనుక్కొచ్చారో వీళ్ళందరినీ టోటల్గా ఫిఫ్టీన్ మెంబర్స్ని ఒక మూడు వెహికల్స్ ఫోర్ వీలర్స్ తారు బె అండ్ స్కోడా మూడు కార్లు తర్వాత ఒక కంట్రీమేడ్ పిస్టల్ ఎయిటీ సెవెన్ లైవ్ రౌండ్స్ ఒక టూ వీలర్ బైక్ని మనం సీజ్ చేయడం జరిగింది వీళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ అండ్ ఆర్మ్స్ యాక్ట్ కింద కేసులు కట్టి వీళ్ళని జైలు పంపించడం జరుగుతున్నది ఈ యొక్క సమాచారం అంతా కూడా సీసీ కెమెరాలో రావడం జరిగింది అక్కడ ఉన్న ఐ విగ్నెసెస్ ఉన్నారు టెక్నికల్ ఎవిడెన్స్ ఉన్నది వీటన్నింటితోటి వీళ్ళకి జైల్లో ఉండగానే శిక్ష పడే విధంగా మేమంతా కూడా ప్రయత్నం చేస్తాం ఈ నరేష్ లాంటి వ్యక్తుల మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి గత కొద్ది రోజులుగా చూసి తను ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చూసి చాలామంది బయటకు వచ్చి చెప్తున్నారు అంటే అంతకుముందు కొంతమంది భయపడి చెప్పలేకపోవచ్చు కొంతమంది చెప్పిన తర్వాత కూడా యాక్షన్ తీసుకొని ఉండకపోవచ్చు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఉన్నటువంటి సమాచారంతో ఈ కేసు పాత కేసును కొత్త కేసులు కూడా ఏమైనా ఉంటే తీసుకొని వీటన్నిటి మీద తప్పకుండా ఇతని మీద యాక్ట్ పెట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబిలిటీ ఉంది ఎందుకంటే ఈ మధ్య కాలంలో పై చేసి చిన్న కాజ్ లేకుండా ఒక పెట్టి మ్యాటర్లో కేవలం ఆ మహిళ ఫోన్ చేసిందని చెప్పేసి ఒక పెట్టి మ్యాటర్లో దాన్ని పై ఓపెన్ చేసి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి అతనేదో రౌడీయుజం గుండా యుద్ధం ఒక లీడర్ కావాలన్న ఒక యాంగ్జైటీతో చేసినట్టుగా అనిపిస్తుంది కాబట్టి ఇట్లాంటి వాళ్ళని మనం సమాజంలో ఎలో చేస్తే కామన్మెన్ చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి తప్పకుండా ఇతన్ని జైల్లో ఉండే విధంగా శిక్షలు పడే విధంగా చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తుంది